ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాత్రే నమః. ఓం గణానాం త్వాం గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్ను తివిసీదసాధనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామ విత్ర్యవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. ద్వాదశ రాశుల వారులలో Kanya Rasi వారికి ఈ వారము అంటే నవంబర్ పద్నా పదహారవ తేదీ నుండి నవంబర్ ఇరవై రెండవ తేదీ వరకు Vaara Phalalu ఈ రకంగా ఉంటాయి. Kanya Rasi ఉత్తరా ఫాల్గుని రెండు మూడు నాలుగవ పాదములో జన్మించిన వారు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశిలోకి వస్తారు. Kanya Rasi వారు ఈ వారము ఆలోచించి తీసుకున్న నిర్ణయాలలో పూర్తిగా లాభపడతారు. మనోసంకటాలు మటుమాయమైపోతుంది. మీకు గృహ నిర్మాణ పనులో శ్రద్ధ ఆచరిస్తారు. వ్యక్తిగత ప్రతిష్టలకు ఖర్చులు పెరుగుతాయి ఈ వారము. ఈ వార అంతములలో ఆర్థిక కుదుట పడతారు. వాగ్దానము భంగములు ఈ వారము మీకు ఉండవు. కుటుంబ ఏకాభిప్రాయ సాధనచే గమ్యము సులువగును. గురువారము రాహుకాల సమయములో నిద్రపోకండి. మరింత మంచి ఫలితాలకు దుర్గాదేవికి పూజ చేయండి మరియు ఆవుకి అరటి పండ్లు తినిపించండి. మంచి జరిగే సూచనలున్నాయి. ఇది Kanya Rasi వారికి ఈ Vaara Phalalu. వచ్చే వారము మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.